Hi hello, welcome to our channel. నేను మేసిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 82. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వివి తల పట్టుకుని కూర్చున్న వివిధని కదిలించాడు విశ్వ. కన్నీళ్లతో విశ్వని చూసింది. వివి ప్లీజ్, ఆమె కళ్ళు తుడవబోయాడు. వెంటనే పైకి లేచి వెళ్దాం పదా అంది. వివిధని అనుసరించాడు విశ్వ. కారులో ఇద్దరి ప్రయాణం మౌనంగా ముగిసింది. కాఫీ ఇవ్వనా అని అడిగింది సుధా. వద్దమ్మా, తన గదిలోకి వెళ్ళిపోయింది విశ్వ. విషు నీకు? వద్దంటీ అని నవ్వు పులుముకున్నాడు విశ్వ. లంచ్ కోసం వంట చేశాను, పక్కింట్లో పేరెంట్ ఉంది, మీ ఇద్దరూ తినేయండి అని చెప్పి వెళ్ళిపోయింది సుధా. వివిధ దగ్గరికి వెళ్ళాడు విశ్వ. బెడ్ మీద కూర్చొని తల పట్టుకుని ఏడుస్తోంది వివిధ. వివి ప్లీజ్, ఆమె ముందు కూర్చున్నాడు విశ్వ. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదురా, నువ్వేనా అసలు అని అంది విశ్వని చూస్తూ వివిధ. నువ్వు బాధపడ్డం చూడలేక పోయాను వివి అన్నాడు వివిధ చేతులు పట్టుకుని విశ్వ. ఏంట్రా ఇది, ఒక అమ్మాయి ఫీలింగ్స్ పట్టవా నీకు? తనే పరిస్థితిలో ఉందో గమనించవా? అప్పటికే అర్జున్ దూరం అయ్యాడు అని కుమిలిపోయి ఉంటుంది. నా గురించి ఆలోచిస్తూ అర్జున్ని బాధ పెడుతూ దూరం పెట్టింది. అవి సరిపోవన్నట్టుగా మధ్యలో నువ్వు, అంతేకాకుండా ఇంటికి వచ్చినప్పుడు లేచి వెళ్ళిపోయావు. మేమేదో మాట్లాడుకుంటామని వెళ్ళావేమో అనుకున్నాను, కానీ నువ్వు ఆకృతిని ఎంత చీప్గా చూస్తావా? విశ్వని చేతులు తోసేస్తూ ఏడుస్తూ అడిగింది వివిధ. వివి ప్లీజ్, నేను అలా చూడలేదు, జస్ట్ నీ స్థానంలోకి వచ్చింది అనే నా ఉద్దేశం. ఆకృతి అంటే నాకు గౌరవం ఉంది అని అన్నాడు బాధగా విశ్వ. వెంటనే పైకి లేచి 2 అడుగులు ముందుకు వేసింది. విశ్వ కూడా పైకి లేచాడు ఆమెనే చూస్తూ. ఇప్పటి వరకు నువ్వు చెప్పే వరకు విషయం బయటపెట్టలేదు చూడు తను, అదిరా తను అలాంటిది. ఇప్పటివరకైనా అర్థమవుతుందా తనేంటో? నిన్ను అని ఏమి లాభం, ఇదంతా నా వల్లే, మొత్తం నా వల్లే. నా వల్ల అర్జున్, ఆ తర్వాత ఆకృతి, ఆ తర్వాత నువ్వు, ఇప్పుడు మమ్మీ డాడీ అందరికీ బాధ కారణం నేనే. వెనక్కి తిరిగి విశ్వని చూస్తూ చెప్పి చేతుల్లో ముఖం దాచుకుంది వివిధ. వివి, విశ్వకంట్లో కూడా నీళ్లు తిరిగాయి. ఎందుకురా ఇలా చేశావు? ఆకృతి ఎప్పటికైనా మర్చిపోగలదా? నేను నీ బెస్ట్ ఫ్రెండ్ నిజమే, కానీ నా కోసం నిన్ను నువ్వు బ్యాడ్ అయ్యేలా చేసుకోవడం ఏంట్రా? ఆలోచించవా? నాకు బాధగా ఉందిరా. ఆకృతి ఇంకెంతగా ఏడ్చి ఉంటుందో నీ మాటలకి. ఒకవైపు నువ్వు ఆకృతి మనసులో మనసు లేని మనిషిగా మిగిలిపోతావేమోనని నాకు బాధగా ఉందిరా. వివిధ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. వివి, నేను కావాలని చేయలేదు. వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె కన్నీళ్లు తుడిచాడు విశ్వ. నాకు తెలుసు, నా కోసమే అని కూడా నాకు తెలుసు. ఎందుకురా నేనంటే అంత ఇష్టం నీకు అని అడిగింది వివిధ. విశ్వ మౌనంగా ఉన్నాడు. చెప్పు విస్సు అని అడిగింది. ఏం మాట్లాడలేదు విశ్వ. పోనీ నేను చెప్పనా అని అంది వివిధ విశ్వనే సూటిగా చూస్తూ. ఆశ్చర్యంగా వివిధని చూశాడు విశ్వ.
అంతకుముందే ఆఫీస్లో చైర్మన్ గారి అమ్మాయిగా, త్వరలో అర్జున్కి కాబోయే భార్యగా ఆకృతి తెలుసు అక్కడ స్టాఫ్ అందరికీ. అందరూ విష్ చేస్తుంటే చిన్న నవ్వుతో పలకరించి అర్జున్ క్యాబిన్ డోర్ కొట్టింది. కమిన్ అని అతని వాయిస్ గంభీరంగా వినిపించింది. వెంటనే లోపలికెళ్ళింది. తల ఎత్తి చూసిన అర్జున్కి వాడిపోయిన ముఖంతో వస్తున్న ఆకృతి కనిపించింది. లేచి ఆమెకు ఎదురు వెళ్ళాడు అర్జున్. వెంటనే అతన్ని గట్టిగా హత్తుకుంది ఆకృతి. ఆమెను దగ్గరికి తీసుకుని, ఏమైందే కంగారుగా ఉన్నావు అని లాలనగా అడిగాడు. ఏం మాట్లాడలేదు ఆకృతి. బలవంతంగా ఏడుపు ఆపుకుంటోంది ఆమె. గత జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటే ఆమెకే తెలియకుండా కన్నీళ్లు అతని కోట్ని తడిపేశాయి. ఏమైంది చెప్పవే, మా చిన్నారి బంగారానివి కదూ, ఆమె వీపు మీద తడుతూ ఓదార్పుగా అన్నాడు అతను ఆమె ఏడుస్తుంటే చూడలేక. అంది చిన్నగా. పోని వివిధకి కాల్ చేయమంటావా, విషయం ఏంటో తనే చెప్తుంది అని అడిగాడు అర్జున్. వద్దొద్దు అంటూ దూరం జరిగింది ఆకృతి. ఇప్పుడు చెప్పు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె కళ్ళు తుడుచు అడిగాడు అర్జున్. అది వివిధ అని నసిగింది ఆకృతి. వివిధ గురించా అన్నాడు. అర్జున్ని చూసి తల ఊపింది అవును అన్నట్టుగా. ఆమెకి వాటర్ ఇచ్చాడు. తీసుకుని తాగింది. సరే నువ్వింకా ఆలోచనలు మానే, పర్లేదు తను అని అన్నాడు అర్జున్. విశ్వని తలుచుకుని అంది. వివిధని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పాను కదే, నువ్వు ఇటు వస్తే వాళ్ళు ఎలా వెళ్తారు? నువ్వు కూడా వాళ్ళతో పాటు ఉంటూ బాగుంటుంది కదా. నెక్స్ట్ టైం వస్తానంది వివిధ. అదేంటి తెలియదు. సరే ఎలా వచ్చావు, ఒక్కదానివే వచ్చావా అని అడిగాడు అర్జున్. నాకేమైనా భయమా ఏంటి అని ఆమె అనగానే అర్జున్ నవ్వాడు. ఇంటికి వెళ్తావా అని అడిగాడు. ఓహో ఇక్కడే ఉంటాను బావా, నేను ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అవుతుంది అన్నాడు అర్జున్. ఇక్కడే ఉంటాను. సోఫాలో కూర్చుంది ఆకృతి అతనికి ఎదురుగా. ఏమైనా తీసుకుంటావా? నాకేం వద్దు, నిద్రొస్తుంది, ఎప్పుడు మార్నింగ్ లేచే గుడికి వెళ్ళాలని అంది సోఫాలో పడుకుంటూ. నిజంగా తింగర్తనం ఉంది నీలో అని తన సీట్లో కూర్చున్నాడు అర్జున్. బావా ఆకృతి అరిచింది. తన వర్క్ చూసుకుంటున్నాడు అర్జున్. అర్జున్ని చూస్తూ కూర్చుంది ఆకృతి. షార్ప్ లుక్స్, సూటిగా ఉండే ముక్కు, white skin tone, light beard. అలా అలా చూస్తుండగా సైట్ కొడుతున్నావా అన్నాడు. అవును అంది. వర్క్ చేసుకునివ్వవే అన్నాడు. ఇప్పుడు నేనేం చేశానంది. చూపులతో డిస్టర్బ్ చేస్తున్నావుగా అన్నాడు తలపైకి ఎత్తి ఆకృతిని చూస్తూ అర్జున్. ఆమె నవ్వింది. ఇంటికి వెళ్ళవే నువ్వు. నో అడ్డంగా తల ఊపింది. రాక్షసివే అని సీరియస్గా అన్నాడు. ఇందాక బంగారం అన్నావు, అప్పుడు అబద్ధం చెప్పా. ఆకృతి మూతి బిగించింది. నొసలు దగ్గరికి ముడుచుకుంది. నవ్వుకొని పనిలో పడిపోయాడు. అర్జున్నే చూస్తూ కళ్ళు మూసుకుంది ఆకృతి. తనకు ఎంత బాధగా అనిపించినా అతని సాన్నిహిత్యంలో అదంతా మర్చిపోయి ప్రశాంతంగా అనిపిస్తుంది తనకి. ఇంటికి వెళ్తే తన మెదడు గతం వైపుకు పరుగులు పెడుతుందో అని వెంటనే అతని దగ్గరికి వచ్చేసింది ఆమె. అతని కౌగిలిలో ఇంకేం గుర్తుకు రావు తనకి.
నాకు తెలుసు నా కోసమే అని, ఎందుకురా నేనంటే అంత ఇష్టం నీకు అని అడిగింది వివిధ. విశ్వ మౌనంగా ఉన్నాడు. చెప్పు. ఏం మాట్లాడలేదు విశ్వ. పోనీ నేను చెప్పనా అని అతన్నే సూటిగా చూస్తూ అడిగింది వివిధ. ఆశ్చర్యంగా వివిధని చూశాడు విశ్వ. నాకు తెలుసు విస్సు, you loves me అంది సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ. లేదు వివి అన్నాడు వెంటనే. ఆమె విశ్వని చూసింది. అదేం లేదు, నువ్వు బాధపడకు వివి, నేను ఎప్పటికీ నీ ఫ్రెండినే అన్నాడు విశ్వ. ఎందుకురా ఇంకా అబద్ధం చెప్తున్నావు ఎందుకు? వివిధ ఏడుస్తూనే అడిగింది. చెప్పాను కదా అదేమీ లేదు. నైట్ నువ్వు మమ్మీతో మాట్లాడింది నేను వినలేదు అనుకుంటున్నావా అన్నది వివిధ. పక్కగా చూస్తుండిపోయాడు విశ్వ. ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఆంటీ ప్లీజ్, వివి అంటే నాకు జస్ట్ ఫ్రెండ్ అసహనంగా అన్నాడు విశ్వ. వివిధ ఫోటోలు నీ దగ్గర ఎందుకున్నాయి విశ్వ అని అడిగింది సుధా. తను నా బెస్ట్ ఫ్రెండ్ ఆంటీ, మరి ఫొటోస్ ఉంటే ఏమైంది అన్నాడు విశ్వ. ఫొటోస్ ఉంటే ఏం కాదు, ఫొటోస్ వెనుక ఈ గుర్తులు, ఈ రాతలు, వీటి సంగతి ఏంటి అని అడిగింది. మౌనంగా ఉన్నాడు విశ్వ. నాకు అసలు అర్థం కావట్లేదు, నువ్వు వివిధని ఎందుకు వద్దు అనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. వివిధ అంటే చిన్నప్పటి నుంచి నీకు ఎంత ఇష్టమో నేను చూస్తూనే ఉన్నాడు అని అంది సుధ. ఆంటీ మీకు ఎలా చెప్పాలి, వివిధకి నా మీద అలాంటి అభిప్రాయం లేదు, విషయం తెలిస్తే ఇబ్బంది పడుతుంది అని అన్నాడు విశ్వ. లేదు, వివిధకి నువ్వంటే ఇష్టం విశ్వ అని అంది సుధ. మీకెలా చెప్పాలంటే ఒకవైపు అర్జున్ని మర్చిపోలేక సతమతమవుతోంది. ఇప్పుడు మీరు ఇలా పెళ్లి టాపిక్ తెస్తే తనకి ఊపిరి ఆడదా ఆంటీ అని మనసులోనే అనుకున్నాడు విశ్వ. లేదాంటీ, వివిధకి నేను జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. ఫ్రెండ్స్ మీద ఇంప్రెషన్ ఫ్రెండ్ లాగే ఉంటుంది, భర్తగా ఊహించుకోలేదు అని చెప్పాడు విశ్వ. సహన అదరు ఫ్రెండ్సే కదా, తర్వాత ప్రేమికులు అయ్యారా లేదా? ఇప్పుడు భార్యాభర్తలుగా మారి సంతోషంగా ఉన్నారు. మరి కొన్ని రోజులలో తల్లిదండ్రులు కాబోతున్నారు. వివిధకు కూడా నీ మీద ప్రేమ కలగొచ్చు విశ్వ, నువ్వెందుకు వెనకడుగు వేస్తున్నావు అని అడిగింది సుధా. ఆంటీ ప్లీజ్, వివిధని ఇబ్బంది పెట్టొద్దు, తనతో స్నేహం చాలు నాకు, అంతకుమించి ఇంకేం వద్దు అన్నాడు విశ్వ బాధని గొంతులోనే దాచుకుంటూ. విశ్వ, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? వివితో పెళ్లి చేయాలని అనుకోవడానికి ఆడపిల్ల తల్లిదండ్రులుగా అన్నిటిలో వివిధకి సరిజోడివి నువ్వు. తన్ని కష్టపెట్టకుండా చూసుకుంటావనే ఆశ, నమ్మకం మాలో ఉన్నాయి అని అంది సుధా. మీరు చెప్పింది బాగానే ఉందంటీ, వివిని మాత్రం ఇబ్బంది పెట్టకండి ప్లీజ్, ఎప్పటికీ తన ఫ్రెండ్ లాగే ఉండిపోతాను, వివిధ కోసం గుడ్ పర్సన్ వస్తాడు అని అక్కడి నుంచి వచ్చేశాడు విశ్వ. విశ్వని ఎవరు అన్నందుకు బాధపడుతుంటాడు. సారీ చెప్పడానికి వచ్చిన వివిధ మొత్తం విన్నది. ఆమె మొదడు కొంత సమయం పనిచేయలేదు. అలాగే గదిలోకి వెళ్ళిపోయింది వివిధ. విశ్వ తనని ప్రేమించాడు. ఆ వార్త తన మెదడు తీసుకోలేకపోయింది.
సారీరా, I can't accept you and stay away from me అంది కన్నీళ్లతో. I know Vivi, please ఏడవకు. నేను నీకు ఎప్పటికీ తెలియకూడదని అనుకున్నాను, కానీ తెలిసిపోయింది. నీ మీద స్వచ్ఛమైన భావన తప్పితే ఏ ఉద్దేశం లేదు వివి, ట్రస్ట్ మీ అన్నాడు విశ్వ. అతని కళ్ళల్లో నీళ్లు ఊరాయి. అంది వివిధ. Thank you, నన్ను నమ్మావు, నీ స్నేహాన్ని ఎప్పటికీ అందిస్తావు కదూ అని అన్నాడు విశ్వ. మౌనంగా ఉంది వివిధ, మాట్లాడలేదు. వివి, అతని మాట నూతిలో నుంచి వచ్చింది. ఆమె సమాధానం చెప్పకపోవడంతో వివిధ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. ఇక అక్కడ ఉండలేదు విశ్వ. వెంటనే అక్కడి నుంచి వచ్చేశాడు. అతని కళ్ళల్లో ఆగకుండా నీళ్లు వచ్చేశాయి. వివిధ ఆకృతికి కాల్ చేసింది. దెయ్యం కాల్ వస్తుంది చూడవే అని అన్నాడు అర్జున్. బావా నిద్ర వస్తుంది అంది ఆకృతి. లేవే, ఇప్పటికే గంట పైన అయింది నువ్వు పడుకుని అంది కళ్ళు నులుముకుంటూ. అప్పటికే కాల్ కట్ అయిపోయింది. వివిధ నెంబర్ చూడగానే అనుమానం వచ్చింది. ఇప్పుడే వెళ్ళి అప్పుడే కాల్ చేసింది ఎందుకు అనుకుంది ఆకృతి. అప్పుడు వివిధకి కాల్ చేయాలా వద్దా? గుడిలో జరిగిన విషయం మాట్లాడడానికి కాల్ చేస్తుందా? బావ ఇక్కడే ఉన్నాడు, ఎలా? ఒకవేళ అది కాకపోతే? వివిధ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది ఆకృతికి. ముందు ఆ ఫోన్ లిఫ్ట్ చేయవే, మోగుతుంది వినపడట్లేదా? బయటికి వెళ్ళి మాట్లాడు అన్నాడు అర్జున్ పనిలో ఉండే. ఇక్కడ మాట్లాడకూడదా అని అడిగింది. మాట్లాడేదానివైతే ఇంతవరకు ఆ బుర్ర బద్దలు కొట్టుకోవుగా, పో అన్నాడు అర్జున్. బావా అదేమంత పర్సనల్ కాదు కానీ అన్నది ఆకృతి. నేనేమైనా అడిగానా? వెళ్ళు అన్నాడు అర్జున్. అర్జున్ని మనసులోనే మెచ్చుకుంది ఆకృతి. వెంటనే బయటికి వెళ్ళి అర్జున్ రూమ్ పక్కన కాస్త దూరంలో ఉన్న బాల్కనీలోకి వెళ్ళింది ఆకృతి. వివిధకి కాల్ చేసింది ఆమె. హలో వివిధ, చెప్పు ఆకృతి అంది ఏడుస్తూ. వివిధ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా అడిగింది ఆకృతి. విశ్వ తరపున నేను సారీ చెప్తున్నాను నీకు. వాడు మంచోడు, ఏదో పొరపాటున అలా మాట్లాడాడు, నువ్వేమి వాడిని తప్పుగా అనుకోకు అని అంది వివిధ. వివిధ, నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను. విశ్వగారి గురించి నాకు తెలుసు కదా, నువ్వు ఏడవకు. నిజంగా వాడిని ఎక్స్క్యూజ్ చేశావా అని అడిగింది వివిధ. నిజంగా నిజం, నువ్వు మనసులో పెట్టుకోకు అంది ఆకృతి. అంది. వివిధ, ఆకృతి పిలిచింది. ఆ చెప్పు, ఏమైంది అని అడిగింది ఆకృతి. అర్థం కాలేదు, ఏమవుతుంది అని అంది వివిధ. లేదు వివిధ, ఈ విషయం గురించి బాధపడచ్చు, ఓకే. నువ్వు ఎప్పటి నుంచే ఏడుస్తున్నట్టుంది, ఏదైనా సమస్య అని అడిగింది ఆకృతి. సమస్య అలాంటిదేం లేదే ఆకృతి తడబడింది వివిధ. నీ తడబాట్లోనే అర్థమవుతోంది నాకు. నీకు చెప్పాలి అనిపించినప్పుడే చెప్పు, నిన్ను ఇబ్బంది పెట్టలేను, పెట్టదలుచుకోలేదు అన్నది ఆకృతి. నిజంగా ఏం లేదు ఆకృతి అంది వివిధ. ఏం లేకపోతే ఓకే, ఏదైనా ఉన్నా దిగులు పడకుండా సాల్వ్ చేసుకో, నాకు ఇంతకంటే ఏం మాట్లాడాలో కూడా తెలియదు అని అంది ఆకృతి. అలాంటిదేం లేదు నవ్వింది వివిధ.
అమ్మయ్య నవ్వావా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు. ఆకృతి కూడా నవ్వేసింది. కాల్ కట్ అయింది. అర్జున్ దగ్గరికి వెళ్ళింది ఆకృతి. వెళ్దామా అన్నాడు అర్జున్. వస్తావా? ఆమె కళ్ళు మెరిశాయి. ఏం వద్దా? ఇప్పుడు నేనేమన్నాను? నువ్వు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది అన్నావు కదా, అలా అడిగాను అంది మూతి ముడుచుకుని ఆకృతి. ఇంకోసారి మూతి ముడిచావు అంటే నన్ను ఆపడం కష్టం, భుజాలు ఎగరేశాడు అర్జున్. సీరియస్గా చూసింది ఆకృతి అతని వంక. రా బయటికి నడిచాడు ఆకృతి చేపట్టుకుని. అర్జున్ వెనకే వెళ్ళిపోయింది ఆకృతి. బావా వదులు, అందరూ మనల్నే చూస్తున్నారు అంది ఆకృతి. వినిపించుకోలేదు అతను. ఇబ్బందిగా నవ్వి అతనితో పాటు బయటకు నడిచింది ఆకృతి. ఏంటే ముఖం అలా పెట్టావు? నీకు అసలు భయం ఉందా బావా, అందరూ మనల్ని చూస్తుంటే అని ఆమె గయ్యమంది. నేనేం చేశాను అన్నాడు అతను డ్రైవ్ చేస్తూ. అందరి ముందు చేయి పట్టుకుని తీసుకురావచ్చా అని అడిగింది కోపంగా. అందరి ముందు ముద్దు పెట్టానా ఏంటి? జస్ట్ చేతిని పట్టుకున్నాను అంతే కదా, అది కూడా తప్ప? అర్జున్ మాటలకు నోరు తెరిచింది ఆకృతి. ఆశ్చర్యంగా అర్జున్నే చూసింది ఆమె. సడన్గా ఆమె పెదవుల మీద అంటి అంటున్నట్టు అతను ముద్దు పెట్టుకున్నాడు. ఆశ్చర్యంలో నుంచి తేరుకుని అర్జున్ భుజం మీద ఆగకుండా కొడుతూనే ఉండిపోయింది ఆకృతి. బంగారం ప్లీజ్ కొట్టకే, మా బుజ్జి కదూ అతను నవ్వుతూ అన్నాడు. నీ కలర్ ఎక్కువైపోయింది బావా, ఇక నేను నీతో అసలు ఎక్కడికి రాను అని అంది కోపంగా ముఖం పక్కకి తిప్పుకొని ఆకృతి. సరే సరే ఇంకెప్పుడు బయట కిస్ చేయనులే అని అన్నాడు సీరియస్గా ముఖం పెట్టుకుని అర్జున్. అంటే అతన్ని ఉరిమి చూసింది ఆకృతి. నువ్వే కదా అన్నావు ఇలాంటివి బయట చేస్తే రానని, అందుకే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంట్లోనే ఇక చాలా సీరియస్గా ముఖం పెట్టుకొని చెప్పాడు ఆ విషయాన్ని. బావా అంది ఏడుపు మొహం పెట్టుకుని ఆకృతి అరిచేస్తూ. ఏమైందే అన్నాడు కూల్గా. అర్జున్ జుట్టు పట్టుకుంది. ఏయ్ జుట్టు ఊడిపోతుందే, ఫ్యూచర్లో నీకే ప్రాబ్లం అన్నాడు అర్జున్. చేతులు వదిలేసి నాకెందుకు ప్రాబ్లం అని అయోమయంగా అడిగింది. గాడ్ అన్నాడు అర్జున్. మళ్ళీ ఏమైంది? నువ్వు తెలిసి మాట్లాడతావా లేక తెలియక తింగరదానువో అర్థం కాదు ఒక్కోసారి నాకు అన్నాడు అర్జున్. బావా అంది ఏడు మొహం పెట్టుకుని. జోక్ చేశా, వెరీ ఇంటెలిజెంట్ గర్ల్ నువ్వు అన్నాడు ఆమె బుగ్గలాగి అర్జున్. ఆ విషయం నాకు తెలుసు అంది ఫోజ్ కొడుతూ ఆకృతి. అర్జున్ నవ్వుకున్నాడు. అనుమానంగా చూసింది అర్జున్ని. కథ కొనసాగుతుంది. ఈ కథని ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మ్యాక్సిమం ఈ కథని త్వరగానే పూర్తి చేసేద్దాం. అంటే నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను కదా, కొత్తగా రాసేదేం లేదు. కాకపోతే రికార్డింగ్, ఎడిటింగ్ వీటికి టైం పడుతుంది. ఒకవైపు ఏమో ఇష్టమైన సకుడా ఇవ్వాలి, మరోవైపు విలన్ ఇవ్వాలి, అందుకోసం అన్నమాట. మీరు కామెంట్స్, లైక్స్ మిస్ అవ్వకండి. అలాగే subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.